కళ్లపాపాలతో మొదలై ఆత్మనాశనం వైపుకి సాగిన జీవితం. నా పేరు కార్తీక్. నేను చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్తూ మంచి క్రైస్తవుడిలా పెరిగాను. బైబిల్ పరిజ్ఞానం ఉంది. కాని 15 ఏళ్ల వయసులో మొట్టమొదటిసారి ఫోన్లో ఒక అసభ్యకరమైన వీడియో చూశాను. ఆ వీడియోను చూసిన ఆ 10 నిమిషాలే నా జీవితాన్ని మార్చేస్తాయి అని నేననుకోలేదు. చదువులో అగ్రగామిగా ఉండేవాడిని. కాని మెల్లగా పాపానికి బానిసై ప్రతి రాత్రి ఫోన్లో వీడియోస్ చూడకపోతే నిద్రపట్టని స్థితికి వచ్చేశాను. అది నాకు పాపమనిపించినా కాని ఆ పాపమే నాకు అవసరంలా మారిపోయింది. చర్చికి వెళ్లేటప్పుడు కూడా నాలో పాపపు ఆలోచనలు ఉండేవి. ప్రార్థనలో నన్ను నేను చూసుకోలేక కుంగిపోయేవాడ్ని. నా మనసాక్షి మందబారిపోయింది. రెండు జీవితాలు జీవించడం ప్రారంభించాను. నా మనసు లోపల ఒక చీడ ఎప్పుడూ ఉండేది. నా ఇంట్లో వాళ్లకి, ఫ్రెండ్స్కి నేను ఒక నార్మల్ వ్యక్తిలా ఉన్నా, కాని లోపల నేను ఒక పాపానికి దాసుడిని. అసభ్యకర వీడియోస్ అనే క్రూర మృగానికి ప్రతిరోజూ చిక్కుతున్న బానిసను. చీకటి ఏదో ఒకరోజు వెలుగులోనికి రావలసిందే. అనుకోకుండా ఒకరోజు నా ఫోన్లో ఉన్న హిస్టరీ నా చిన్న చెల్లెలికి అనుకోకుండా కనిపించింది. ఆమె కన్నీళ్లు చూసిన ఆ రోజు నా లోపద నేను మరణించాను. ఇది నేను కాదు దేవా అని అరవకుండానే అరిచేశాను నా ఆత్మలో. ఒక కొత్త జీవితం, ఒక కొత్త సహవాసం. ఒంటరిగా పోరాటం ఎప్పుడు ప్రమాదకరమని తెలుసుకున్న యేసుతో కలిసి పోరాడటం ప్రారంభించాను. యేసు నామంలో నేను చేసిన ప్రతి పాపంతోటి సహోదరుడు దగ్గర యేసు నామంలో ఒప్పుకోవటం ప్రారంభించాను. ఆ ఒప్పుకోలులో యేసయ్య నాకు సహాయం చేసేవాడు. నాకు తెలియకుండానే స్వాతంత్ర్యాన్ని అనుభవించటం మొదలయ్యింది. అయితే ఇక్కడ గమనించాల్సింది, ఇంతకు ముందు ఒప్పుకునేవాడ్ని. అది ఎలా అంటే, దేవా నేను పాపం చేశాను, నన్ను క్షమించు అని. ఏమాత్రం ప్రభావం ఉండేది కాదు. అప్పుడు నాకు యేసుతో కలిసి ఒప్పుకోవటమంటే 3 దశల ఒప్పుకోలు అని అర్థమయ్యింది. మొదటి దశ దేవుని దగ్గర ఒప్పుకొనుట. రెండవ దశ దేవుని సమక్షంలో నోటితో తోట సహోదరుడు దగ్గర కేవలం పాపం చేశా అని కాకుండా చేసిన ఆ ఖచ్చితమైన పాపం ఏంటో ఒప్పుకోవటం, అది ఎందుకు పాపమో ఒప్పుకోవటం. మూడవ దశ సరిదిద్దుకునే అవకాశం ఉంటే పూర్తిగా సరిదిద్దుకొనుట. అలా నా జీవితంలో మళ్లీ వెలుగు ప్రారంభం మొదలయ్యింది.
ఈ ప్రార్థన నాకు సహాయపడింది. దేవా, నేను ఎంత ఘోరమైన స్థితిలో ఉన్నానంటే ఎలా ఒప్పుకోవాలో, ఏమి ఒప్పుకోవాలో తెలియని భయంకరమైన అంధకారం నన్ను కమ్మేసినట్టుంది. నేను మనసారా పరిశుద్ధాత్ముడు దేవుడయ్యున్న ఒక వ్యక్తి అని నమ్ముతున్నాను. ఇప్పుడు నా స్థానంలో పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థిస్తే ఏమి ప్రార్థిస్తాడో ఆ ప్రార్థన, ఆ ఒప్పుకొలు నేను నీ సమక్షంలో నా సహోదరుడు ఎదుట చెయ్యాలి అనుకుంటున్నా. నా గురించి నువ్వు జ్ఞాపకం చేసే. నేను చేసిన ఆ ఘోర పాపాలు ఒప్పుకునే సమయంలో నీ ఆదరణ నాకు కావాలి. దయచేసి నాకు ఈ ఒప్పుకొలు చేసే ప్రార్థనలో సహాయం చేసి నన్ను విడిపింపుము, నడిపింపుము. యేసునామంలో ఆమెన్.